వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, sankatahara chaturthi దీని యొక్క విశిష్టత, ఆ రోజు అసలు మనము ఆచరించాల్సిన విధి విధానాలు, ప్రత్యేకమైన పూజలు అందరూ చేసుకోవచ్చా ఏంటి రమగారు అసలు?
ప్రతిసారి మాట్లాడదాం జయ. మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి అప్పుడు ఇది చెప్తూ ఉంటాం. sankatahara chaturthi అంటే నెలకి రెండు చవితులు వస్తాయి. మనం ఎట్లా వెళ్తాం, మన కాలం ఎలా నడుస్తుంది, మంది డేట్ల ప్రకారం పోతుంది.
అవును,
ఒకటి రెండు మూడు నాలుగు నుంచి ముప్పై దాకా లేదా ముప్పై ఒకటి దాకా, కొండకొచ్చో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దాకానే ఇది.
అంతే అంతే.
అయితే మన హిందూ దీని ప్రకారం, భారతీయ పాత విధానం ప్రకారం చాంద్రమానం నడుస్తుంది. ఈ చాంద్రమానం అంటే చంద్రుడి యొక్క కదలికలతో మన డే మారుతుందనమాట.
ఓకే.
తిథులు అంటాం వాటిని మనం. ఇరవై ఎనిమిది ఇవి ఎట్లా పోతాయి? ఇరవై ఎనిమిది కాదు పోనీ ఇరవై తొమ్మిది ముప్పై చేసుకుందాం దాన్ని. పాడ్యమి నుంచి మొదలు పెట్టుకుని పౌర్ణమి దాకా పదిహేను, అక్కడి నుంచి పదహారవ రోజు నుంచి మళ్ళీ పాడ్యమి నుంచి మొదలు పెట్టుకుని అమావాస్య దాకా, ఇట్లా మన తిథులు నడుస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇందులో ప్రతి నెల రెండు పాడ్యములు రావాలి, రెండు విధియలు, రెండు తదియలు, రెండు చవితులు, రెండు పంచములు, రెండు షష్ఠులు, రెండు సప్తములు, అన్ని రెండు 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 రావాలి.
అవును అవును.
రెండు రానివి ఏమిటి? ఒకటి పౌర్ణమి, రెండోది అమావాస్య. అవి మాత్రం సింగిల్ డేట్స్.
అమావాస్య.
చతుర్దశులు, త్రయోదశులు, దశములు, ఏకాదశులు అన్నీ రెండు రావాల్సింది. ఏకాదశి నియమం మనకి సాధారణంగా ఉంటుంది. ఎట్లా? శుక్ల ఏకాదశి, బహుళ ఏకాదశి. ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం, ద్వాదశి నాడు ద్వాదశ పారణ చేయటం మన తాలూకు హిందూ సంప్రదాయం.
అవును.
అలాగే హిందూ సంప్రదాయం ప్రకారం నెలలో వచ్చే రెండు చవితులని మనం వినాయక ఆరాధన చేయవచ్చు.
ఓకే.
ఈ చవితి ఆరాధన మనం ప్రత్యేకంగా ఎప్పుడు చేస్తాము? వినాయక చవితి చేసుకుంటాం. ఒక శుక్ల చవితి సంవత్సరంలో ఒక్కసారి వినాయక శుద్ధ చవితి నాడు, అది మన భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక వ్రతకల్పం చేసుకుంటాం. వినాయకుడు పుట్టినరోజని, ఆ రోజునే ఆయనకి గణాధిపత్యం లభించిందని, వాళ్ళు ఆయన్ని పూజిస్తే అన్ని విఘ్నాలు తొలగిపోతాయని గణాధ్యక్షుడని ఆయన్ని కొలుచుకుంటాం. అలాగే ప్రతి నెలా వచ్చేటువంటి కృష్ణ చవితి నాడు, బహుళ చవితి నాడు వినాయక ఆరాధన చేస్తే సమస్త విఘ్నాలు తొలగిపోతాయి అనేది ఒక ప్రత్యేకమైన నియమంగా చెప్తారు.
ఓకే.
ఈ నియమాన్ని మనకంటే ఎక్కువగా తమిళులు పాటించేవారు, వాళ్ళు ఎక్కువ పాటిస్తారు. మనకి జాతకంలో కేతు ప్రభావం ఎక్కువగా ఉన్నా, ఏ పనైనా మొదలుపెట్టి ఎప్పటికీ అవకపోతున్నా, పిల్లలు చదువుల్లో వెనకబడుతున్నారనిపించిన, దీనికి మన ఇంట్లో ఉండాలి వ్రతము నియమము ఏం లేదు.
పెద్దవాళ్ళు చెప్పిందే చెయ్యాలి, మన ఇంట్లో లేకపోతే చేయకూడదు అలాంటిది ఉండదు. సార్వజనీనమైన వ్యవహారం, ఎవరైనా చేసుకోవచ్చు. మనమే ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటున్నాం, ఏ పనైనా మొదలు పెడితే అవటం లేదు, అన్ని అడ్డంకులే దానికి.
ఓకే.
వ్యాపారాలకి, చదువులకి, ఇంట్లో ఏదైనా వస్తువులు తరచుగా పాడైపోవటం, ఇది కూడా జ్ఞాపకం పెట్టుకోండి. మిక్సీ రిపేర్ చేయిస్తావు, వెట్ గ్రైండర్ పడుకుంటుంది, దానికి ఏదో చేయిస్తావు, వాషింగ్ మెషిన్ ప్రాబ్లం వస్తుంది, అది అయిపోయింది, సూయింగ్ మెషిన్ పడుకుంటుంది. ఇట్లా రిపేర్లు చేస్తూ ఉన్న వాళ్ళు ఉంటారు చూడు, నేను కూడా ఉన్నా ఆ లిస్ట్లో.
అవునవును, అవునండి.
నేను ఒకటి రిపేర్ చేస్తే ఇంకోటి వస్తుంది,
ఒకటి మొదలు పెడితే పాపం లిస్ట్ వస్తుంది వెనకాల.
వస్తూనే ఉంటుంది. మా వాళ్ళ ఇంట్లో ఎక్కిరిస్తున్నారు, ఒకటి రిపేర్ చేయకుండా ఉంచుకుంటే అది ఒకటే ఉంటుంది నీకని. అట్లా ఒకటి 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 వస్తుంది. ఏమీ లేవనుకో, మెళ్ళ పెట్టుకుంటే నల్లపూసలు గొలుసని టిక్కని విరుగుతుంది, ఆ కొస విరిగిపోతుంది.
అవును,
నిజంగా చెవిదుద్దులు సీలలు విరిగిపోతాయి.
నిజం రమ్మ గారు.
కొంతమంది జాతకాలు ఉంటాయి చూడండి.
ఒక వరుసగా వస్తాయి, ఆగితే మళ్ళీ ఆగిపోతాయి,
నేను రెండు సార్లు రెండు బంగారపు వస్తువులైనాయి. ఓ వారమేమో ఒక ఒక పదిహేను రోజుల్లో ఒక ఒక మొదటి ఫార్ట్ నైట్లో చెవిదుద్దు శీల బిళ్ళ విరిగి చేతిలోకి వచ్చింది, పొల్లేమో ఆ గొట్టంలో ఉండిపోయింది.
ఉండిపోయింది.
ఇదేమిట్రా ఇలా అయింది, దీన్ని చేయించాలి చేయించాలి అనుకుంటున్నా. సరిగ్గా ఫిఫ్టీన్ డేస్ తిరగంగానే చిన్న గొలుసు ఒకటి పెట్టుకుంటాను నేను, హుక్ దగ్గర విరిగింది. దాన్ని రిపేర్ చేయించా చెవిది, ఈ గొలుసు విరిగింది, గొలుసు ఇంకా రిపేర్ చేయించలేదు,
ఓకే, ఉంచారు. మళ్ళీ మళ్ళీ ఇంకోటి ఏదన్నా
కొత్తది వస్తుందని. నెక్లెస్లు అవి లింకులు ఊడిపోతే ఏం చేస్తాను అలా అనిపిస్తుంది నాకు. ఇలాంటి వాళ్ళు వీళ్ళందరూ sankatahara chaturthi చేసుకోవచ్చు. sankatahara chaturthi చేసుకుంటే బిజినెస్లో ఇబ్బందులు, చదువుల్లో ఇబ్బందులు, చిన్న చిన్న ప్రమాదాలు, ఇళ్లల్లో ఏ పని అనుకున్నా అవకపోటాలు, వీటన్నిటికీ సమాధానంగా ఉంటుంది. జాతకాల్లో అయితే మాత్రం కేతువు తాలూకు ప్రభావం ఉన్నప్పుడు, కేతువుతోటి ఇబ్బందులు పడుతున్నప్పుడు, గ్రహస్థితుల్లో కేతు ఉన్నప్పుడు కూడా మనం ఇది చేయమని చెప్తారు.
ఓకే
ఏదైనా ఇంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆగిపోతుంది, అప్పుడు కొన్ని వారాలు మొక్కుకుని మనం కొన్ని నెలల పాటు చవితులు చేసుకోవచ్చు. ఈ చవితి చేసుకోవడానికి పెద్ద విశేషమైన చేత ఏమీ లేదు, సింపుల్ వినాయక పూజ.
ఓకే ఓకే.
దీనికల్లా పగలు ఉపవాసం, చుక్కలు కనపడ్డాక భోజనం, ఆ చుక్కలు కనపడ్డాక ఉండ్రాళ్ళు కుడుములు చేసి బియ్యపు రవ్వతోటి చేస్తాం కదా, అవో మీ ఇళ్లలో ఎలాంటి అలవాట్లు ఉంటే పాలతాకలే పెడతాం వినాయకుడికి అని మీకు అలవాటు అనుకో, పాలతాకలు పెట్టండి,
భోజనం అవును, మన అలవాటు ప్రకారం
పెట్టుకోవచ్చు. కుడుములో ఉండ్రాళ్ళు ఆయనకి నివేదన చేసి నమస్కారం చేసుకుని చంద్రుని చూసి అన్నం తినేసేయచ్చు. పగలు ఉపవాసం ఉండే సంకష్టి అంటారు. మహారాష్ట్రియన్స్ కన్నడిగులు బాగా ఎక్కువ ఉంటారు, బాగా ఎక్కువ ఉంటారు.
బాగా చేస్తారే?
మన వైపు తక్కువ కానీ మన వైపు కూడా ఇప్పుడు కనపడుతున్నారు బాగా. నాకు కూడా అలవాటు ఉంది, మేము చేస్తాం.
అంటే కమ్యూనిటీ వైజ్గా చేస్తారా రమ్మగారు?
అలా ఏముండదమ్మా, అలా ఏముండదు.
అట్లా ఉందా? ఎవరైనా చేసుకుంటారు,
ఇది ఓ పెద్ద పూజ హడావిడి ఏం లేదు కదా, ఏకాదశిలాగానే.
అది ఏకాదశిలానే. కాకపోతే మనం వినాయకుడికి కొలుస్తాం ఇప్పుడు.
ఇది sankatahara chaturthi. మనకి కష్టాలు ఇబ్బందులు ఉన్నప్పుడు రుణ విమోచన గణపతి స్తోత్రం అని ఒక ప్రత్యేక స్తోత్రం ఉంది. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం ఇలా స్టార్ట్ అవుతుంది.
ఆ స్తోత్రం చదువుకోవచ్చు. అబ్బే అవేవి రావండి. సుముఖశ్రీగదంతస్య కపిలో గజకర్ణికః మనకు వచ్చు కదా, ద్వాదశ నామాలు, అవి చదువుకోండి.
అంతే.
వినాయకుడికి కొంచెం గరిక వాకిట్లో ఎక్కడైనా పెరళ్ళల్లో ఉన్న బాల్కనీ కుండీల్లో ఉంటే గరికని పెక్కండా ఉంచుతా నేను, అవి వినాయకుడికి పెట్టుకోవచ్చు అని చెప్పి బుధవారం నాడు పెట్టచ్చులే అని ఆ రెండు గరిక పోచలు వినాయకుడికి సమర్పించడం, ఉండ్రాళ్ళు సమర్పించి నమస్కారం చేసుకోండి.
అవునవును,
ఇది చాలా మంచిది. మరి పసుపుతోటి వినాయకుడిని చెయ్యాలి, అదేదో సిద్ధాంతంగా చెయ్యొద్దమ్మా, ఎంత సింపుల్గా అయినా చేసుకోవచ్చు. సాయంకాలం సమీపంలో ఉన్న ఏ దేవాలయంలోనే గణపతి చతుర్థులు చేస్తారు. అన్ని చోట్ల వినాయక ప్రతిష్ట ఉన్న ప్రతి చోట sankatahara chaturthi పూజ చేస్తారు. వెళ్ళి గుళ్ళో పూజ చేయించుకోండి, హాయిగా ఇంటికి వచ్చి భోజనం చేయండి.
అంతే.
కుడుములు ఏమైనా వండి మీ గుళ్ళో వాళ్ళు ఒప్పుకుంటే ఆ దేవాలయం పద్ధతిని బట్టి కదా, ఒప్పుకుంటే మీరే కుడుములు తీసుకెళ్ళి స్వామివారికి అక్కడ నివేదన చేసి అందరికీ ప్రసాదం పంచిపెట్టండి. వినాయకుడికి ఒక చిన్న బెల్లం ముక్క నివేదన పెట్టడం ఒక అలవాటుగా చేసుకోండి. మనకి ఇలాంటి సమస్యలు ఉంటే కనుక తప్పకుండా కొంచెం బెల్లం నివేదన పెట్టడం, వినాయకుడి కోసం ఒక దీపారాధన చేయటం, దీపం పెట్టుకోవటం, దీపం పెట్టగానే వినాయకుడికి సంబంధించిన ఒక శ్లోకం చదువుకోవటం, ఓ బెల్లం ముక్క ఖచ్చితంగా నువ్వు పళ్ళు పెట్టు, పాలు పెట్టు, అవి ఏమైనా పెట్టుకో, వినాయకుడికి బెల్లం ముక్క ఇలా నివేదన పెడితే మనకి చాలా సమస్యలు తీరుతాయి.
పెట్టాలి.
ఈ ఇప్పుడు నవంబర్ ఫస్ట్ వచ్చినట్టుంది, అంతేనా?
అవునండి, అవును.
ఆ ప్రతి నెల చూసుకోండి, క్యాలెండర్లో ఉంటుంది. మీరు ఈజీ మెథడ్ ఏంటి, క్యాలెండర్లో నోట్ చేసి పెట్టుకోండి. ఇందులో మళ్ళీ ఒక స్పెషల్ ఉంది, మంగళవారాలు గనక ఈ చతుర్థి వస్తే చాలా విశేషం, అంగారక చతుర్థి అంటారు దాన్ని. అది చాలా విశేషమైంది, అది ఎక్కువ సమస్యలు తీరుస్తుంది, ఇంకా ప్రాబ్లమ్స్ తీరుస్తుంది. దీనివల్ల బ్రహ్మాండం బదలైపోయి వానికి ఏదో వస్తుందని కాదు, కొన్ని జాతకపరమైన సమస్యలు తీరుతాయి. ఏ పనులు కానప్పుడు మనకు ఒక శాంతిగా ఉంటుంది, మనం ఈ పని చేస్తే చాలు, చికాకు తగ్గినా చాలు,
రమ్మగారు చికాకు తగ్గినా చాలు కదా రమ్మగారు, ఏదో వచ్చి మీద పడక్కర్లేదు. జస్ట్ మనకు ఉన్న ఆ చికాకు, ఆ బాధ, మనసు శాంతిగా ఉంటే అదే చాలు, ఆటోమేటిక్గా సమస్యలు పరిష్కారం అవుతాయి.
అదే చాలు, అంతకంటే ఇంకేం ఒక్కరు. అవును, అలా చేసుకోవచ్చు. మంగళవారం చతుర్థి వచ్చిందనుకో ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది. ఒక నలభై చేయొచ్చు, ఇవి నలభై చేయొచ్చు, ఇరవై ఒకటి చేయొచ్చు, ఐదు నేను ఏడు లెక్క పెట్టుకుని కూడా చేస్తా చేయ. ప్రతి నెల sankatahara chaturthi నాడు పొద్దున్నే మా అక్కయ్య నేను ఒకళ్ళొకళ్ళు గుర్తు చేసుకుంటాం ఇవాళ చతుర్థి అని జ్ఞాపకం చేసుకుని, మా ఇద్దరికీ అలవాటు ఉంది.
ఓకే.
నాకు కొంచెం వినాయక ఇవి కూడా ఎక్కువ కదా, ఎక్కువ శ్లోకాలు చదువుకుంటాను నేను. చిన్నప్పుడు చదువుకున్న తొండమున ఏకదంతమును కూడా చదువుతారు రోజు నేను, నాకు అది అలవాటు.
ఓ అలవాటు.
ఎవరి అలవాట్లు వాళ్ళవి కదా, మీరు అలవాటు చేసుకోండి. ఏదైనా ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. ఇది కొన్నాళ్ళు చేసి మానేయచ్చా లాంటి ప్రశ్నలు వస్తాయి ఎంతసేపు. కొన్ని వారాలు నియమంగా పెట్టుకోండి, కొన్ని నెలలు, ప్రతి నెల sankatahara chaturthi చేయాలి.
రెండు సార్లు వస్తుందిగా
సంవత్సరం రెండు సార్లు వస్తుంది కదా, మీరు కృష్ణ చతుర్థి మామూలు చతుర్థి కూడా చేసుకోవచ్చు.
అదే
లేదా నేను సంకష్టే చేస్తాను అంటే కనుక సంకష్టులు మాత్రమే చేసుకోవచ్చు, sankatahara chaturthi మాత్రమే చేసుకోవచ్చు.
ఒకటే
ప్రతి నెల చేస్తే ఇప్పుడు సంవత్సరం చేద్దామని మొక్కున్నాం అనుకోండి, పన్నెండు అవుతాయి. ఒకవేళ మధ్యలో ఒక నెల పీరియడ్ వచ్చింది, ఆడవాళ్ళకి సమస్యలు వస్తాయి, ఇంకోసారి మళ్ళీ మొదలు పెట్టక్కర్లేదమ్మా, కంటిన్యూ చేసుకోవచ్చు.
కుదరలేదు.
దీనికి మీరు ఈజీ మెథడ్ ఏంటంటే, ఇప్పుడు ఫోన్లు స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి కాబట్టి స్మార్ట్ ఫోన్లో చూసుకుని పెట్టుకోండి డేట్లు.
నేనైతే క్యాలెండర్లో రౌండ్ ఆఫ్ చేసి పెట్టుకుంటా ఇవాళ చతుర్థి అని. వాళ్ళు కూడా ఎర్ర వినాయకుడి బొమ్మ వేస్తుంటారు, అక్కడ వినాయకుడి బొమ్మ కనపడుతుంది, టీటీడీ వాళ్ళ దాంట్లో కనిపిస్తూ ఉంటుంది. సో గుర్తుపెట్టుకుని ఆ రోజున మీరు చేయవలసింది ఏంటి, వినాయకుడికి సంబంధించిన స్తోత్రం చదువుకోవటం, గరిక రెండు గరిక పోచలు తెచ్చి వినాయకుడికి సమర్పించటం, కొంచెం కుడుములో ఏవైనా నివేదన చేయటం, పగలు ఉపవసించి చంద్రుడు కనపడ్డాక దండం పెట్టుకుని భోజనం చేయటం. చేసి చూడండి, మీకు చాలా ఇబ్బందులు తొలగుతాయి. పెద్ద విశేషంగా ఏదో మాత్రం కాదు, మంచిది. మీకు ప్రధానమైనది ఏంటంటే ఇబ్బందులు తొలగుతున్నట్టు కనపడుతుంది కనీసం.
అది అది రైట్ రమ్మగారు. నమస్తే.
నమస్తే జీ.